జాతీయ మానవ హక్కుల కమిటీ ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి సన్నగుండ్ల వెంకటేశ్వర్లు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు, కటాక్షపురం చెరువు వద్ద రోడ్డును పునరుద్ధరించాలి, రోడ్డు గతుకులను అధికారులు వెంటనే పూడ్చివేసే విధంగా చర్యలు తీసుకోవాలని గతంలో మన ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ దృష్ట్యా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు. జాతీయ మానవ హక్కుల committee national team and Mulugu జిల్లా ప్రధాన కార్యదర్శి సన్నగుండ్ల వెంకటేశ్వర్లు. జై NHRC.